హాయ్ అందరికీ, నేను మీ సుభాష్ని. ఈరోజు బాదం మిల్క్ shake ఎలా చేయాలో చూద్దాం. ఒక స్పూన్ వరకు ఫలూడా గింజలను వేసుకుని వాటర్ వేసుకుని వన్ అవర్ పాటు అయితే నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కప్ వరకు బాదం పప్పు వేసుకుని ఈ విధంగా వాటర్ వేసుకుని టూ అవర్స్ పాటు అయితే నానబెట్టుకుని ఈ విధంగా బాదం పైన ఉన్నటువంటి లేయర్ తీసేసుకోవాల్సి ఉంటుంది. మిక్సీ జార్ తీసుకుని బాదం పప్పులన్నీ ఈ విధంగా వేసుకుని నాలుగైదు పప్పులు పక్కన పెట్టేసుకుని ఈ విధంగా కొంచెం పాలు వేసి ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా పట్టుకుని పక్కన పెట్టేసుకుని మూడు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకుని కొంచెం పాలు వేసుకుని మెత్తని లిక్విడ్ లాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాల్సి ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని వన్ లీటర్ వరకు పాలు వేసుకుని ఈ విధంగా ముందుగా పట్టి ఉంచిన బాదం పేస్ట్ కొంచెం కుంకుమ పువ్వు వేసుకుని పూర్తిగా కరిగేంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం ఒక కప్పు వరకు పంచదార వేసుకుని పంచదార కరిగిన తర్వాత ముందుగా కలిపి ఉంచిన కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకున్న తర్వాత పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసి నానబెట్టిన ఫలూడాలను టూటీ ఫ్రూట్లను వేసుకుని బాదం పప్పులను కూడా వేసుకుని సర్వ్ చేసుకుంటే బాదం మిల్క్ shake రెడీ అయిపోతుంది. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్ కింద ఇస్తాను, చూసేయండి.